Praise the Lord, hallelujah. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సహోదరి సహోదరుమనులారా, ప్రభు గొప్ప నామానికి స్తోత్రం కలుగునుగాక. దేవుని యొక్క బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని లేఖనము సెలవిస్తుంది. యోబు గ్రంథము యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఏడవ వాక్యము ఈ రీతిగా సెలవిస్తుంది. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఏడవ వాక్యము ఈ రీతిగా సెలవిస్తుంది. మొదట నీ స్థితి కొద్దిగా నుండినను తుదకు మహాభివృద్ధి పొందెదవు. మన స్థితి మొదట కొద్దిగానే ఉంటుంది. ఎవరు చూసినా హేళన చేస్తూ, ఎవరు చూసినా మనల్ని దూషిస్తూ, ఎక్కిరిస్తూ, మనల్ని అవమానపరుస్తూ మాట్లాడుతూ ఉంటారు. మనకేడ డబ్బు లేదు, ధనము లేదు, పేరు ప్రఖ్యాతులు లేవని చెప్పి మనల్ని అనేక మంది దూషించినప్పటికీ చూడండి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరి మనులారా, దావీదు కూడా మొదట ఏమి లేనివాడిగా ఉన్నాడు. కానీ దేవునిని ఆనుకున్నటువంటి వ్యక్తిగా ఉన్నాడు. మనము కూడా దేవుని ఆనుకున్నప్పుడు దేవుడు మనల్ని కూడా హెచ్చించగలిగినవాడు. దేవునిని ఎప్పుడైతే దావీదు ఆనుకున్నాడో దేవుని దగ్గర నుంచి తను ఆశీర్వాదమును పొందినవాడిగా ఉన్నాడు. ఆశీర్వాదము అనగా బహు భౌతికమైనదే కాదండి, ఆత్మీ ఆత్మీయమైనది, భౌతికమైనది రెండు ఆశీర్వాదాలు దావీదు పొందినట్లుగా మనకు లేఖనములో సెలవిస్తున్నాయి. యోబు కూడా చూడండి, మొదట మంచి ధనవంతుడిగా ఉన్నాడు, సమస్తమును కోల్పోయాడు. తన తన అనుకున్న వారందరూ కూడా తనను దూషించారు. ఛీ, ఎందుకు నీకు ఈ బ్రతుకు అని చెప్పి తను కట్టుకున్నటువంటి భార్య కూడా దేవుని దూషించి నీవు మరణం అవుట మేలు అన్నప్పుడు, దేవుని వలన మనము కీ మేలునే పొందుదమా, కీడును పొందుటకు అర్హులము కామంటే, ఎస్, మనము దేవుని వలన మేలును పొందుటకు కీడును పొందుటకు కూడా మనము అర్హులమై ఉన్నాం. ఎందుకు అనగా ఆయన ఏది చేసినా న్యాయవంతుడు, సత్యవంతుడు, ధర్మమైనటువంటి పరిపాలకుడు గనక, ఆయన కృపగలిగిన వాడు గనక, ఆయన ఏది చెప్పినా ఏది చేసినా మనకు సరిపోతుంది. కానీ మనం ఏం చేస్తామంటే ఆయనను ఆనుకోకుండా దావీదు వలె దేవుణ్ణి ఆనుకోవాలండి. ఎన్ని శ్రమలు వచ్చినాయో చూడండి దావీదుకి, ఎన్ని శ్రమలు. కడుపున పుట్టినటువంటి వారు కూడా, కడుపున పుట్టిన తన కడుపున పుట్టినటువంటి అబ్షాలోము కూడా దావీదును చంపాలని చూశాడు. తన స్థితి ఆ పరిస్థితిలో ఎలా ఉంటుందంటే భయంకరమైనటువంటి దుర్భార్గమైనటువంటి స్థితిలో ఉన్నాడు. ఎంత ఎంతగా అవమానించబడ్డాడో చూడండి. తన కడుపున పుట్టినటువంటి అబ్షాలోము కూడా తనను వేధించాడు, దూషించాడు. కానీ దావీదు నవ్వుతూ దేవుని హత్తుకున్నాడు, నవ్వుతూ దేవుని ఆనుకున్నాడు. అదే మనమైతే ఏమంటామంటే, ఛీ, ఎందుకు మాకు ఈ బ్రతుకు, ఛీ, ఎందుకు మాకు ఈ బ్రతుకు, మేము బ్రతుకటం ఎందుకు, మేము చనిపోతే చాలు అనేటటువంటి హీనమైనటువంటి స్థితిలోనికి మనం వెళ్తామండి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, మనము ఎప్పుడు కూడా అలాంటి పరిస్థితుల్లోనికి వెళ్ళకూడదు. ఎందుకంటే మన దేవుడు నమ్మదగినవాడు. మన స్థితి మొదట కొద్దిగానే ఉంటుంది. మన దగ్గర పది రూపాయలు ఉన్నాయనుకోండి, ఆ పది రూపాయలను చూసి మనల్ని హేళన చేసేవారు అనేక మంది ఉంటారు. కానీ నీవు నమ్ముకున్నటువంటి దేవుడు, నీవు నమ్ముకున్నటువంటి దేవుడు గొప్పవాడు. హల్లెలూయా! ఎంత గొప్పవాడంటే ఎంతైనా నమ్మదగిన వాడు, ఏదైనా చేయగలిగినటువంటి వాడు, ఏదైనా మార్చగలిగిన వాడు. ఎలాంటి స్థితినైనా ఆయన తన స్వాధీనంలోకి తీసుకొని మనల్ని హెచ్చించగలిగినటువంటి వాడై ఉన్నాడు. అలాంటి దేవునికి మనము దగ్గరగా ఉండాలి. అలాంటి దేవుణ్ణి మనం ఆనుకోవాలి. మనుషుల వైపు చూసి మనుషులకు నమస్కారం చేసి మనుషులను ఆశ్రయిస్తే మనము మన స్థితిని తగ్గించుకున్న వారుగా ఉంటాము. రాజులను హెచ్చించువాడు, రాజులకు యాజకునిగా చేయగలిగినటువంటి దేవునిని ఆనుకున్నప్పుడు రాజులకు యాజకునిగా అంటే ప్రభుత్వాలకు అతి అత్యున్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారిని కూడా నీవు ఆశీర్వదించేటటువంటి స్థితిలోనికి మన దేవుడు మనలను హెచ్చించగలిగినాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, నిన్ను నా తండ్రి ఆశీర్వదించబోతున్నాడు. నీ స్థితి మొదట కొద్దిగానే ఉన్నది. ఎంత కొద్దిగా ఉన్నదంటే, అయ్యా నా దగ్గర ఏమీ లేదు, నా దగ్గరికి నా నా యొక్క బంధుమిత్రులు రావట్లేదు, నా స్నేహితులైనటువంటి వారు నన్ను దగ్గరకు రానివ్వట్లేదు, నాకు ఇంకా ఎందుకు ఈ బ్రతుకు అని నీవు కుమిలిపోతున్నావేమో. ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, నీవు చింతించవద్దు, దిగులు పడవద్దు. ఆయన నమ్మదగినవాడు. ఎవరు నమ్మదగినవాడు? నజరేయుడైన యేసు నమ్మదగినవాడు. ఆయనను ఆనుకోవాలి. ఆయనను ఎలాగ ఆనుకోవాలంటే ఆయనకు అత్యంత సమీపముగా ఆయన నీ హృదయం అనేటటువంటి తలుపును యొద్దకు వచ్చి తలుపు కొట్టినప్పుడు ఆ హృదయమును హృదయము అనే తలుపును తీసి ఆయనను నీ హృదయంలోనికి ఆహ్వానించుకున్నప్పుడు ఆయన నిన్ను హెచ్చించువాడై ఉన్నాడు. నీ స్థితి ఆయన నీ నీలో ఉన్నప్పుడు నీ స్థితి ఎలా ఉంటుందో తెలుసా? సంతోషకరంగా ఉంటుంది. అప్పటి వరకు నీ చుట్టూ ఎవరు లేరు, నీ ఒంటరిగా ఉన్న ఆయన నీకు తోడై ఉంటే నీతో కోటి మంది కంటే ఎక్కువగా ఉన్నటువంటి వారిగా నీవు సంతోషంగా ఉంటావు. అప్పుడు నీ స్థితి ఎలా ఉంటుందో తెలుసా? నీ స్థితి ఉన్నతమైనటువంటిదిగా ఉంటుంది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నా వారు నన్ను ద్వేషిస్తున్నారు, నా నా స్నేహితులు నన్ను దగ్గరకు రానివ్వట్లేదని అనుకుంటున్నావా?
నిన్ను తలగా చేయగలిగిన దేవుడు నిన్ను తోకగా ఉండనే ఉండనివ్వడండి. ఇది జ్ఞాపకం ఉంచుకొని దేవునిని ఆనుకుందాం. నీ స్థితి మొదట కొద్దిగానే ఉండొచ్చు, అత్యంత స్వల్పమైనదిగా కనబడవచ్చు జనాలకి, కానీ పరలోకముందున్నటువంటి తండ్రి, సైన్యములకు అధిపతి అయినటువంటి దేవుడు నీకు తోడుండి, నవ్వుకొని నాన్న, నవ్వుకొని నేను నీ పక్షాన ఉన్నాను, ఎవరు నవ్వుకుంటే నీకేమైంది, నేను నీకు తోడై ఉండి నిన్ను హెచ్చించబోతున్నాను అంటున్నాడు మన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా.